Hi friends, welcome to my channel. Manisha ఒక బొకేని లక్ష్మికి అందిస్తూ ఉంటుంది. చిరాగ్గా చూస్తూ ఉంటుంది లక్ష్మి. ఇందులో ఏముందో తెలుసా లక్ష్మి నీకు అని అంటూ తాళిని బయటికి తీయగా లక్ష్మి షాక్ అవుతుంది. ఇంకొక 10 నిమిషాల్లో నాకు మిత్రకి పెళ్లి జరగబోతుంది లక్ష్మి, అందుకనే ఈ బొకే నీకు అందిస్తున్నా, తాళి నాకు బొకే నీకు అని మనీషా అంటూ ఉండగా ఆ బొకేని తీసుకొని బయట విసిరేయబోతూ ఉంటుంది లక్ష్మి. వద్దు ఆగు లక్ష్మి, ఇప్పుడు మా ఇద్దరి పెళ్ళయ్యాక నువ్వే మా న్యూలీ వెడ్డింగ్ కపుల్కి ఈ బొకేని గిఫ్ట్గా ఇవ్వాలి. నువ్వు కనుక ఇప్పుడు ఈ బొకేని విసిరేస్తే అదిగో చూడు ఎంత ఆనందంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో నీ చెల్లి వాళ్ళు, వాళ్ళ సంతోషం అంతా చెడగొట్టేస్తా. ఆల్రెడీ ఫైర్ మీద ఉంది దేవయాని ఆంటీ, అక్కడికి వెళ్ళి జానులోనే లోపముందని తేల్చి తెగేసి చెప్పేస్తా, అప్పుడు ఏం జరుగుతుందో ఆలోచించు అని అంటూ ఉంటుంది మనీషా. మనీషా అని లక్ష్మి బాధగా అరుస్తూ ఉండగా ఇక మళ్ళీ మనీషా, అలా జరగకూడదు అంటే నువ్వు మా ఇద్దరి పెళ్లి తర్వాత ఈ బొకేని అందించాలి, పెళ్ళికి నువ్వు అడ్డుపడకూడదు అని అంటూ బొకేని తాళిని తీసుకొని మనీషా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మిత్ర గెస్ట్లతో మాట్లాడుతూ ఉండగా ఇంతకు ముందు గొడవ పెట్టుకున్న ఫ్రెండ్ మరొక ఫ్రెండ్తో కలిసి మిత్ర ముందుకి వచ్చి, ఏంటి మిత్ర నీ మిస్సెస్ ఎక్కడా, నువ్వు మా వాణ్ణి కొట్టావంట, నీ మిస్సెస్ వాళ్ళని పక్కకి తీసుకెళ్ళి తిట్టిందంట అని అతను మిత్రాని అంటూ ఉండగా మంచి పని చేసింది అని అంటూ ఉంటాడు మిత్ర. ఏంటి నువ్వు వైఫ్తో లవర్తో ఎంజాయ్ చేస్తే తప్పులేదు, కానీ ఆ మాట మేమంటే తప్ప, మీ మిస్సెస్ ఎక్కడ చెప్పు అని అతను మిత్రతో గొడవ పడుతూ ఉండగా ఆ మాటలు అనడమే తప్పు అని మిత్ర అంటూ ఉంటాడు. మనమేం టీనేజీ కుర్రాళ్ళం కాదు, నువ్వు బిజినెస్ మ్యాన్వి, కాస్త డిగ్నిటీ మెయింటైన్ చేయి అని అంటూ ఉంటాడు ఆ వ్యక్తి. అందుకే నా పర్సనల్స్లో నువ్వు జోక్యం చేసుకోకూడదు అంటున్నా అని మిత్ర వార్నింగ్ ఇస్తూ ఆ వ్యక్తి కాలర్ పట్టుకోగా మనీషా ఒకవైపు నుండి మిత్రని ఆపడానికి ట్రై చేస్తుండగా జయదేవ్ నందన్ లక్ష్మి కూడా అక్కడికి వస్తారు. ఇక మిత్రాని వాళ్ళ నుండి విడదీసి వాళ్ళని వెళ్ళిపోమ్మంటూ ఉంటారు. ఆ చిరాకులో మిత్ర లక్ష్మిపై అరుస్తాడు. నేను అందుకే రానని చెప్పాను అని మిత్ర అరుస్తూ ఉండగా ఇక జయదేవ్ నందన్ లక్ష్మికి అడ్డం వస్తూ, నువ్వు అందరిలో కలిస్తే హ్యాపీగా ఉంటావని అనుకుంది లక్ష్మి, కానీ ఇలా జరుగుతుందని పాపం తనకేం తెలుసు అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా మిత్ర మళ్ళీ లక్ష్మిని, అయినా నేనేమైనా స్కూల్ పిల్లన్నా, నా వెంటే వెంటే ఎందుకు తిరుగుతున్నావు అని కసురుతాడు మిత్ర. అది కాదు మిత్ర గారు అని లక్ష్మి ఏదో చెప్పబోతూ ఉండగా నాకు దూరంగా ఉండు అని అంటూ చిరాగ్గా మిత్ర వెళ్ళిపోతాడు. అవునమ్మా, మనీషా ఏం ప్లాన్ చేయలేదన్నావు కదా, మళ్ళీ మిత్రాని అంటు పెట్టుకుని ఎందుకు తిరుగుతున్నావమ్మా అని జయదేవ్ నందన్ కూడా లక్ష్మిని అడగ్గా, ఇక లక్ష్మి లేదు మామయ్య గారు, తనేదో ప్లాన్ చేసిందని నాకు డౌట్గా ఉంది అని లక్ష్మి చెప్పేస్తుంది. అప్పుడు జయదేవ్ నందన్ అలా కాదమ్మా, నేను చూసుకుంటాను, మీరేం టెన్షన్ పడకండి, మనమందరం ఉండగా మనీషా చేత మిత్ర ఎలా తాళి కడతాడు, మనం జాగ్రత్తగా ఉందాం అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. ఇక వాళ్ళ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి స్టేజ్ పైకి ఎక్కుతుంది సరియు మనీషా సైగతో. ఇక పైకెక్కి ఇప్పుడు 4 కపుల్స్లో ఒక గేమ్ పెడదాం, ఇక్కడున్న 8 ప్యాకెట్స్లో 2 ప్యాకెట్స్ని పిక్ చేసుకోవాలి, అందులో సేమ్ కలర్ వస్తే ఆ కపుల్ విన్నర్ అయినట్టు అని అంటూ ముందుగా జాను వివేక్లకి ఆ పేపర్స్ని అందిస్తుంది సరియు. ఇక వాళ్ళిద్దరూ ఆ పేపర్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న కలర్స్ చూసేసరికి ఆ హ్యాపీగా ఒకరిపై ఒకరు కలర్స్ చల్లుకుంటూ మనకి సేమ్ కలర్ వచ్చింది, విన్ అయ్యాం అని చిన్న పిల్లల్లా గెంతులేస్తూ ఉంటారు వివేక్ జాను. కానీ తన చేతిలో ఉన్న పేపర్ని చూసి షాక్ అయి, నిజమేనా వివేక్ ఇది? నిజంగా నేను అమ్మను కాలేనా? నన్ను ఎందుకు చీట్ చేశావు? నాలో లోపం ఉంటే నీలో లోపం ఉందని ఎందుకు చెప్పావు అని షాకింగ్గా జాను అడుగుతుండగా, అదేంటో పిచ్చిది, నువ్వెందుకు అలా ఆ పేపర్ని పట్టుకున్నావు అని లాక్కోబోతూ ఉంటాడు వివేక్. లేదు జాహ్నవి అంటే నేనే కదా అని అంటూ ఉంటుంది జాను. నువ్వు ఒక్కదానివే జాహ్నవి ఉన్నావా అని వివేక్ అడుగుతుండగా, జాహ్నవి వైఫ్ ఆఫ్ వివేక్ ఉంది, నేనే కదా అని మళ్ళీ నిలదీస్తూ స్పృహ తప్పి పడిపోబోతుండగా వివేక్ పట్టుకుంటాడు. జాను ఆ ముక్కు వెంబడి రక్తం కారుతూ ఉంటుంది. ఇక మరోవైపు చిరాగ్గా ఉన్న మిత్ర దగ్గరికి మనీషా వస్తుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళెవరో లక్ష్మికి మీ చెల్లి పడిపోయింది, ముక్కులో నుండి రక్తం వస్తుందని చెప్పగానే లక్ష్మి జయదేవ్ నందన్ కంగారుగా అక్కడికి వెళ్తారు. ఇక వివేక్ హాస్పిటల్కి తీసుకెళ్ళరా, లక్ష్మి నువ్వు కూడా వెళ్ళమ్మా అని జయదేవ్ నందన్ అనగానే ఆయన అంటుంది లక్ష్మి, నేను చూసుకుంటానమ్మా వెళ్ళు అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. లక్ష్మి వివేక్ కలిసి జానుని హాస్పిటల్ తీసుకెళ్తుండగా మనీషా వచ్చి దేవయానికి విషయం చెప్పగానే నేను కూడా వస్తున్నానంటూ ఆ కారు ఎక్కుతుంది దేవయాని. ఇక మరోవైపు మిత్ర చిరాగ్గా ఉండగా మనీషా ఎందుకంత బాధపడుతున్నావు అని అంటూ తాగబోతున్న మందుని ఆపేస్తుంది మనీషా. మళ్ళీ అటువైపుగా వెళ్తున్న బావి దగ్గర నుంచి మజ్జిగ ఇదిగో చల్లబడతావు అంటూ మత్తు మందు కలిపిన మజ్జిగని అందిస్తూ ఉంటుంది మిత్రాకి మనీషా. కానీ అప్పటికే జయదేవ్ నందన్ అక్కడికి వచ్చి ఇట్రా హాస్పిటల్కి వెళ్దాం, జాను కళ్ళు తిరిగి పడిపోయింది, ముక్కు వెంబడి రక్తం కూడా వస్తుంది అని అంటూ ఉండగా ఇక అయ్యో ఇదెప్పుడు జరిగింది అని హడావుడిగా మిత్ర బయలుదేరుతాడు. ఇక అది చూసిన మనీషా కంగారుగా సరియు దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోతున్నాడు మిత్ర అని అరవగా ప్లాన్ బి ఎగ్జిక్యూట్ చేద్దాం అని అంటుంది సరియు. ఇక వెళ్తున్న జయదేవ్ నందన్ మిత్రాని కోపంగా చూస్తుంది సరియు. మరోవైపు హాస్పిటల్కి తీసుకెళ్ళగానే డాక్టర్ చెక్ చేసి పల్స్ హైగా ఉంది, అందుకే పడిపోయినట్టుంది, ఐసీయూకి షిఫ్ట్ చేయండి అంటూ జానుని ఐసీయూకి షిఫ్ట్ చేస్తారు. ఇక ఐసీయూ ముందు బాధగా నిలబడుతుంది లక్ష్మి. వివేక్ బాధగా పిల్లల ఫోటో చూస్తుండగా దేవయాని ఆంటీ ఉన్నారన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక దేవయాని ఆ సైగలని అర్థం చేసుకొని వివేక్ దగ్గరికి వచ్చి దానికి ఏం రోగం వచ్చింది, ఎందుకు అలా పడిపోయింది అని అడుగుతుండగా ఏం కాలేదమ్మా, కాసేపు ఓపిక పట్టు అని అంటూ ఉంటాడు వివేక్. మరోవైపు వెళ్తున్న జయదేవ్ నందన్ కళ్ళలో రంగు కొడుతుంది సరియు. ఇక అది చూసి కళ్ళు తెరవలేక నలుపుకుంటూ ఉండగా ఏమైంది డాడీ అంటూ మిత్ర జయదేవ్ నందన్ దగ్గరికి వచ్చి పరాకుగా ఉన్న టైంలో సరియు వెనకాల నుండి మిత్రకి మత్తు మందు ఇంజెక్షన్ వేస్తుంది. దాంతో కళ్ళు తిరిగినట్టు ఫీల్ అవుతాడు మిత్ర. మిత్రని తీసుకెళ్లి ఒక చోట కూర్చోబెడుతుంది మనీష. ఇక ఆ మనీష దేవయానికి కాల్ చేసి మీకు ఒక విషయం చెప్పాలంటే నేను ఇక్కడ అనుకున్న పని పూర్తవ్వబోతుంది, అందుకే మీకు విషయం చెప్పాలి అనుకున్నాను, అక్కడేమైనా టెస్ట్లలో రిజల్ట్లు వచ్చాయా అని మనీష అడుగుతుండగా ఇంకేం రాలేదు అని అంటూ ఉంటుంది దేవయాని. అసలు లోపం వివేక్లో కాదు జానులో అని చెప్పేస్తుంది దేవయానికి మనీష. ఇన్నాళ్ళుగా పాపం జానుకి కూడా ఆ విషయం తెలీదు, ఇప్పుడే తెలిసింది, అందుకే షాక్లో పడిపోయింది. వివేక్కి తెలుసు, లక్ష్మికి కూడా తెలుసు అని అంటూ ఉండగా కోపంగా దేవయాని లక్ష్మి వివేక్లని చూస్తుంది. మరోవైపు తాళి పట్టుకొని సరియు మనీష మిత్ర దగ్గరికి వెళ్తారు. మిత్ర మత్తుగా ఉంటాడు, కళ్ళు తిరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది. మిత్ర అని అంటూ ఉండగా ఎక్కడున్నాం మనం, హాస్పిటల్కి వెళ్దాం అని అంటూ ఉంటాడు ఆ మిత్ర. ఇక మిత్ర చేత తాళి కట్టించుకుంటుందా మనీష? లక్ష్మి ఆపగలదా? ఇప్పుడు లక్ష్మి జానుల పరిస్థితి ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.